హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మేము పండగ ఊరు వెళ్తున్నాము. పండక్కి రెండు రోజుల ముందు అయితే బయలుదేరామన్నమాట. హైదరాబాద్లో మేము ఆటో ఎక్కి స్టార్ట్ అయ్యాము. మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం అనమాట. వెనకాల చూడండి ప్యాకెట్లు, మూటలు గట్రా అన్నీ ఉన్నాయి. మీరు మీ పండక్కి ఊరు వెళ్ళలేదు నాకైతే కామెంట్ చేయండి అనమాట. ఆటో ఎక్కాం లేదు, మా బాబుకి అయితే వామిటింగ్ స్టార్ట్ అయింది. అస్సలు మా బాబుకి అసలు ఏటి పడదండి, ఆటో పడదు, బస్సు పడదు, ట్రైన్ పడదు, ఏం పడదు. ఒక బైక్ అయితే కొంచెం కూర్చుంటాడు అనమాట. ఎక్కడమే స్టార్ట్ చేశాడు. అలా నన్ను చదవమంటున్నారు అనమాట. టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. అయినా కక్కేశాడు అనమాట, ఫుల్గా కక్కేశాడు, వీక్ అయిపోయాడు. మా పాపకి నాకు అసలు ఏముండదు అనమాట, ఇలా వామిటింగ్స్ గట్రా ఏముండదు. మేము మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. కొంచెం ముందే వెళ్ళిపోయామండి, పిల్లలతో కదా కొంచెం ఇబ్బంది అవుతుందని ముందే వెళ్ళిపోయామన్నమాట. పండగ కదండి, ఫుల్ పబ్లిక్ ఉన్నారనమాట. బయట అయితే నిల్చున్నాము. తర్వాత అయితే లోపలికైతే వెళ్తున్నాము. ప్లాట్ఫామ్ మీదకైతే వెళ్ళిపోయామన్నమాట. అసలు ఏమైందంటే మాది ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ వచ్చిందనమాట. అయితే మేము ఇట్లా మెట్లు ఎక్కుతాం కదా, అక్కడ వన్ టు ఫైవ్ వరకే ఉందన్నమాట. సిక్స్ సెవెన్ ఇవి వేరే దగ్గర ఉందన్నమాట. ఫైవ్ వరకే ఎలా ఉంది. అక్కడ ఫైవ్కి ఎక్కేసి ఇక్కడ దిగిపోయి మళ్ళీ సిక్స్ సెవెన్ వేరే దగ్గరికి ఉంటే అక్కడ ఎక్కామన్నమాట. ఈ పిల్లలతో ఈ లగేజ్తో అసలు వెళ్ళలేకపోయాము, చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. వెళ్ళి కూర్చున్నాము లేదు, ట్రైన్ అయితే రాలేదండి, చాలా లేట్ అయిందనమాట. దగ్గర దగ్గర టూ అవర్స్ లేట్ వచ్చింది. ఇంతలో మా పిల్లలు మా ఆయన చూడండి మంచిగా ట్రైన్లో తినాల్సినవన్నీ ఇక్కడే తినేస్తున్నారు అనమాట. మరి ఎంత లేట్గా వస్తుంది అనుకోలేదండి ట్రైన్, చాలా చిరాకు అనిపించింది అంతసేపు వెయిట్ చేసి. మొత్తానికైతే ట్రైన్ వచ్చిందండి. ట్రైన్లో అసలు ఏం జరిగిందంటే, ఇలాగ ఒక ఫ్యామిలీ అయితే ఎక్కారనమాట. దగ్గర దగ్గర పది మందికి చిల్లర ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళు ఎక్కే ముందు వరకు టికెట్లు కన్ఫర్మ్ అని చూపించింది అనమాట. ఎక్కిన తర్వాత వాళ్ళ సీట్లో వాళ్ళు కూర్చున్నాక వేరే వాళ్ళు వచ్చారు, ఇది మా సీట్లు అని చెప్పారు. అప్పుడు పిఎన్ఆర్ చెక్ చేస్తే అసలు క్యాన్సిల్ టికెట్ అని చూపించింది అనమాట. ఆ టీటీ అయితే మొత్తం ఫైన్ వేశారనమాట. వాళ్ళకి దగ్గర దగ్గర ఆరు వేల చిల్లర ఫైన్ వేశారు. తర్వాత మా పులిహోర తెచ్చానండి, పులిహోర అయితే తింటున్నాము పిల్లలు. మా పెట్లో అయితే ఫుల్ ఖాళీ లేదండి, ఫుల్గా ఉన్నారు. పండగ కదా, అందరూ ఊరు వెళ్తున్నట్టున్నారు, అస్సలు ఖాళీ లేదు చూడండి. ఇది రిజర్వేషన్ భోగి అనమాట. ఎంత ఫుల్గా ఉన్నారో, చాలా మంది ఉన్నారనమాట. మార్నింగ్ అయితే లెగిసాను అనమాట. లెగిసి ఇలాగ కిటికీ కాడ కూర్చున్నాను. మన పల్లెటూరు వాతావరణం అంతా కనిపిస్తుంది అనమాట. తర్వాత మా పిల్లలు కూడా లెగిసిపోయారు అనమాట. పాప పడుకుంది, బాబు అయితే లెగిసాడు, వచ్చి నా పక్కన కూర్చున్నాడు. మొత్తం అంతా చూస్తున్నాడు అనమాట. చెరువు వచ్చింది, చెరువులో స్నానం చేద్దాం ఇవన్నీ అంటున్నాడు అనమాట. ఆడు చాలా ఎంజాయ్ చేశాడు ఊర్లో అయితే. ఇక్కడ మొత్తం చూస్తున్నాడు, ఇది మన ఊరు వచ్చేసామమ్మ, ఇంకా ఎంత దూరము, ఎంత టైం పడుతుందని చూసాడు అనమాట. మేమైతే పలా ఇది శ్రీకాకుళం వచ్చిందనమాట. శ్రీకాకుళంలో చాలా మంది అయితే దిగిపోయారు. ట్రైన్ అయితే సగం ఖాళీ అయిపోయిందనమాట. శ్రీకాకుళం నుంచి పలాసకి వన్ అవర్ జర్నీ అనమాట. ఇంక వన్ అవరే ఉంది మా ఊర్లో దిగడానికి.
మొత్తానికైతే దిగేసామన్నమాట ట్రైన్. దిగేసి లగేజ్ మొత్తం బయట పెట్టేసాము. ఇక నా అవతలకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే బయటకైతే వెళ్ళిపోతున్నామండి. ఇగోటండి బయట స్టేషన్కి అయితే వచ్చాము. ఇగో పలాస అయితే వచ్చామన్నమాట. మేమైతే ముందు రోజే ఆటో వాడుతుంది చెప్పేసామన్నమాట. ఎప్పుడు మేము ఊరు వెళ్ళినా అతనికే పిలుస్తామన్నమాట. మా ఊరేని మా పెరటే ఉంటారు. నేను ఒక వీడియోలో చెప్పాను అనమాట. అయితే అతనికే ఫోన్ చేసి పిలిచాము. ఆ అన్న అయితే వచ్చారండి. మా ఆయన అయితే లగేజ్ మొత్తము బ్యాక్ సైడ్ పెడుతున్నారనమాట. ఊర్లో ఆటోలు కొంచెం పెద్దగా ఉంటాయి కదండి, ఎంత లగేజ్ అయినా సరిపోద్ది అనమాట. ఆటోలో పెట్టయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. పలాస నుంచి కొంచెం దగ్గరే అనమాట మా ఊరికి. ఒక హాఫ్ అన్ అవర్ ఉండొచ్చు మేబీ. లగేజ్ మొత్తం పెట్టేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ పలాస ఫేమస్ అయిన సీడిపండు అంటాం అనమాట మేము. అదే జీడిపప్పు ఎటు అంటారు కదా. మా అత్తయ్యకి మేము వస్తామని తెలుసు కానీ ఈరోజు వస్తున్నామని చెప్పలేదన్నమాట. మంచిగా బయట కూర్చొని మంచిగా నీళ్ళు పట్టుకుంటుంది. చూసి ఈరోజు వస్తున్నాను, నాకు ఫోన్ ఏం చేయలేదు అన్నదనమాట. వంట కూడా ఏం చేయలేదు అని అన్నది. లగేజ్ మొత్తం అయితే ఇంటి దగ్గర అయితే పెడుతున్నారు. ఆ అన్నయ్య పెడుతున్నారు అనమాట. మా పెరటి సైడే ఉంటారనమాట ఆ అన్న పెట్టారనమాట. ఇక్కడ వచ్చిన అందరూ చూస్తున్న వాళ్ళందరూ పలకరిస్తున్నారు, బాగున్నారమ్మా బాగున్నారమ్మా, వచ్చినారు వచ్చినారు, కొంచెం ముందేం చెప్పలేదు, మీ అత్తమ్మ వంట ఏం చేయలేదు ఇవన్నీ అన్నారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.